అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం అరుణ గారు రచించినటువంటి ఒక మంచి కథని విందాం. రామ్మ కొత్త పెళ్లి కూతురా అంటూ కాఫీ గ్లాసు అందించిన తోడి కోడలు వాణిని చూసి నవ్వుతూ, ఇంకా కొత్త ఏమిటక్కా, రెండెళ్ళైతేను అన్నాను. ఏమ్మా ప్రియా, పెళ్ళైనప్పటికీ ఇప్పటికీ బాగా ఒళ్ళు చేసినట్లున్నావు అంటున్న అత్తయ్యను చూసి చిరునవ్వు నవ్వుతూ, అత్తయ్య, అమ్మ చెప్పే వరకు మీరు చదువులో ఫస్ట్ అని నాకు తెలియలేదు అన్నాను. ఏముందిలే తల్లి అంటూ ఎవరో కేక వేస్తే వసారాలోకి వెళ్ళారు అత్తయ్య గారు. ఏం ప్రియా, మా మరిది ఏమంటున్నాడు అంది వాణి. ఏమంటారు, మా అమ్మ చాలా మంచిది, మా నాన్నగారు గొప్ప కథా రచయిత, మా వదిన వంట చాలా బాగా చేస్తుంది, మా అన్నయ్య కవితల్లో మునిగి తేలుతుంటాడు అని. అదేంటి, ఇవి తప్ప మీ మధ్య మాటలేం లేవా అన్నది వాణి చిలిపిగా. అయ్యో లేకేం ఉన్నాయి, అవి కూడా చెప్తా విను. కాలేజీలో ఫలానా టైంలో ఎక్స్ట్రా అవర్స్ వర్క్ చేయాలి. ప్రస్తుతానికి నువ్వు పీహెచ్డీ చెయ్యి, జాబ్ పిల్లలు పెద్దవాళ్ళయ్యాక చెయ్యొచ్చు. నేను రాసే కథలు కాస్త ఫేర్ చేసి పెట్టు లాంటివి. సరి సరి, ఆలు లేదు చూలు లేదన్నట్లు ఇంకా పిల్లలు పుట్టనే లేదు, అప్పుడే పెద్దవాళ్ళయ్యే విషయమా? సాయంత్రం వానక్క నేను మల్లె మొగ్గలు తుంచి పెరట్లో మాల కడుతున్నాం. లోపల నుండి ఏదో చప్పుడైనట్లుగా ఉంటే హడావిడిగా వెళ్ళి చూశాం. పని మనిషి సుబ్బమ్మ చీపురుతో స్టోర్ రూంలో దబీ దబీ అని నేలకేసి దేన్నో కొడుతుంది. ఏమైంది అంటూ అత్తయ్య గారు, మామయ్య గారు, బావగారు అందరూ వచ్చారు. ఏం లేదమ్మా, రెండు పెద్ద పెద్ద ఎలుకలు అదిగోండి ఆ ఇనపెట్టెల వెనక దాక్కున్నాయి, చప్పుడు చేసి బయటకు రప్పిద్దామని అంటూ హడావుడి చేస్తుంది. అసలు ఆ ఇనపెట్టెలు అక్కడి నుంచి తీయమని నీకు కాపురానికి వచ్చినప్పటి నుంచి చెప్తున్నాను, విన్నావా? అసలే పాతకాలపు కొంప, ఇద్దరు కొడుకులు ఉద్యోగాలు వెలగబెట్టి ఏం చేస్తున్నారు? కాస్త ఇంటిని బాగు చేయిద్దామన్న ధ్యాస ఉంటే కదా. రేపు సాయంత్రానికల్లా నాకు ఆ స్టోర్ రూంలో పచారీ వస్తువులు తప్ప మిగతావేం కనబడకూడదు. నేను నవల రాసేటప్పుడు డిస్టర్బెన్స్ ఉండకూడదని ఎన్నిసార్లు చెప్పాను. మామగారి వాక్ ప్రవాహం కొనసాగుతుంది. నువ్వు చాలా అదృష్టవంతురాలివి. నీకున్న సాహిత్య అభిలాషకు తగ్గట్లే పేరు పొందిన నవల కథా రచయిత మోహనరావు గారి కోడలు కాబోతున్నావు. కాకపోతే మీ మామగారు కాస్త కోపిష్టి అని విన్నాను. కాపురానికొచ్చే ముందు ఒకరోజు పూల జడ వేస్తూ అమ్మ అన్న మాటలు గుర్తొచ్చాయి.
అత్తయ్యగారి ముఖంలో సన్నని నీటిపొర బయటకు రావాలా వద్దా అనుకుంటూ ఆగిపోవడం గమనించాను. ఏంటమ్మా ఇది? ఏవో చిన్నప్పటి చిత్తు కాగితాలన్నీ అలాగే ఉంచావు. అవి చెదలు కూడా పట్టేస్తున్నాయి. తీసి అవతల పడేయొచ్చు కదా అంటున్న బావగారి వైపు వాణి చురుగ్గా చూసింది. చూసింది చాల్లే, పెద్ద మల్లాది సుబ్బమ్మలు బయలుదేరారు. ఒక కప్పు కాఫీ తీసుకురా అంటూ బావగారు తన గదిలోకి వెళ్ళిపోయారు. ఇంతకీ ఆ పెట్టెల్లో ఏముందో సాయంత్రం శరత్ వస్తే అడగాలి అనుకున్నాను. మా అమ్మ చిన్నతనంలో రాసుకున్న పాటలు, వేసిన బొమ్మలు, ఇంకా ఏవేవో పద్యాలు. ఎక్స్ట్రా ఎక్స్ట్రా అన్నాడు శరత్ చెగోడీలు నములుతూ. ఆవిడ మరి అంత అపురూపంగా దాచుకున్నది మీ నాన్నగారికెందుకు కోపం అన్నాను ఆశ్చర్యంగా. అమాయకపు బ్రహ్మ, మీ ఆడవాళ్ళు కాస్త చదువులు చదువుకోగానే పెద్ద ఫీల్ అయిపోతుంటారు అంటున్న శరత్ మాటలకడ్డమొచ్చి, అయితే నేను అడిగిన దానికి దీనికి ఏంటి సంబంధం అన్నాను. వస్తున్నా. ఆవిడ ఆ కాలంలో మా అమ్మమ్మ గారింట కాక ఏ కందుకూరి వీరేశలింగం ఇంట్లోనో, గురజాడ గారింట్లోనో, చలంగారింట్లోనో పుట్టి ఉండాల్సింది. సరే, పుట్టకపోయినా కనీసం మెట్టి ఉండాల్సింది. మా నాయనమ్మ తాతయ్య గార్లది కాస్త సంప్రదాయక కుటుంబం. మా నాన్నగారు కూడా తగ్గట్లే ఆడవారి పట్ల ప్రత్యేకమైన అభిప్రాయాలంటూ ఏం లేవు. అలా అని చెడ్డవారేం కాదు. ఆయన కథా సాహిత్యంలో చిన్నతనం నుండే కృషి చేస్తూ అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు టీవీ సీరియల్స్కి కూడా కథలు అందిస్తున్నారు. అసలు మోహన్ రావు అంటే ఎంత ఫేమస్సో తెలుసా? అఫ్కోర్స్ మా అన్నయ్య నేను కూడా చోటా రచయితలమే అనుకో. అంటే ఆ జీడిపాకం సీరియల్స్ రాసింది మీ నాన్నగారా? ష్, గట్టిగా అరవకు, ఎవరన్నా వింటే బాగోదు. బాబాయ్ నీకు ఫోన్ అంటూ శ్రావ్య వచ్చి చెప్పడంతో ఆ డిస్కషన్ అక్కడితో ఆగిపోయింది. టేప్ రికార్డులో జేసుదాస్ పాటలు వింటూ తల చిక్కు తీసుకుంటూ ఆలోచించసాగాను. తెలిసినంతవరకు అత్తయ్య చాలా ఇంటెలిజెంట్. కానీ ఆమె ఇంటెలిజెన్స్, టాలెంట్స్ సబ్మిసివ్ ఉండిపోయాయి. అత్తామామలు, భర్త అందరూ ఆమెలోని టాలెంట్ బయటకు రానీకుండా చెయ్యడమే కాక ఆడవారు ఏమీ సాధించలేరనే అపోహతో ఆమె ఆలోచనలు అన్నీ తొక్కిపెట్టారు. ఆవు చేలో మేస్తుంటే దూడ గట్టున మేస్తుందా? భరత్ శరత్లు డిటో డిటో. పెళ్లి చూపుల నాడు ఆ కవితలు, కథల ఫైల్ అన్నయ్య చూపించబోతే శరత్ అంత ఇంట్రెస్ట్ చూపకపోవడం నుంచి ఇప్పటి వరకు మా మధ్య సాహిత్య చర్చలు జరిగే సందర్భాలు లేకపోవడం, తన కథల ఫైల్స్ పబ్లిష్ అయినా కాబోతున్న కవితల సంపుటి శరత్ ఉత్సాహంగా చూపటం, నేనేదో చెప్పబోతే దాటవేయటం వరకు అన్నీ గుర్తొచ్చాయి నాకు. వాణి కూడా చదువుకున్న అమ్మాయే. తనకు ఇక్కడ పెద్దగా వాల్యూ లేకపోవడం ఈ నాలుగు రోజుల్లో గమనించాను. ఇక శ్రావ్య పరిస్థితి కూడా ఇంతే కదా. పిన్ని, అమ్మ భోజనానికి రమ్మంది. శ్రావ్య వచ్చి పిలవడంతో ఈ లోకంలోకి వచ్చాను. భోజనాల బల్ల మీద తండ్రి కొడుకులంతా ఏదో విషయంపై సీరియస్గా డిస్కస్ చేసుకుంటున్నారు. అరే శరత్, నెక్స్ట్ వీక్ లాస్ట్. ఇది చాలా ప్రతిష్టాత్మకమైన, I mean prestigious కథల పోటీ. ఆ వారపత్రిక ఈ పోటీలో ఫస్ట్, సెకండ్ ప్రైజ్ వచ్చిన కథలు నెట్లో పెట్టి మళ్ళీ సెకండ్ టైం నెటిజన్స్ చాయిస్ ప్రకారం మళ్ళీ ఫస్ట్, సెకండ్ ర్యాంక్స్ ఇస్తారట. అప్పుడు కానీ ఫస్ట్ వస్తే ఇక మనకు పండగే. అంటే ఇంటర్నెట్లో కథల పోటీనా? ఆసక్తిగా అడిగాను. ఒక రకంగా అలాంటిదే. మన కథలు పత్రికల్లో పబ్లిష్ అయ్యి ఫస్ట్ ప్రైజులెన్నో వచ్చాయి. ఇప్పుడంతా కంప్యూటర్ కాలం కదా. ఈసారి నెటిజన్స్ చాయిస్ అన్నాడు శరత్. నాన్న, ఎలాగైనా మనం ఈ దెబ్బతో రౌలింగ్ అంత ఫేమస్ అయిపోతాం వరల్డ్ వైడ్. భరత్ బావగారు ఉత్సాహంతో ఉరకలేస్తున్నారు. ఇంతకీ థీమ్ సెలెక్ట్ చేసుకున్నారా అన్నాను. మామగారు ఎందుకో నా వైపు సీరియస్గా చూసి చెయ్యి కడుక్కొని లేచారు. చూడమ్మా, ఏ పని ఎవరు చెయ్యాలో వాళ్ళు చేస్తే అందం. నీలా చదువుకున్న వాళ్ళు కూడా అన్ని విషయాల్లో కల్పించుకోకూడదనే విజ్ఞత నేర్చుకోకపోవడం వింతే అని మా నాన్నగారు అనకముందే నేనే అనేస్తున్నాను. కామ్గా ఉండు అన్నాడు శరత్. ఓ, మేల్ డామినేషనా అన్నాను వ్యంగ్యంగా. ప్రియా ఊరుకోమ్మా అంది అత్తయ్య మామగారిని చూపిస్తూ సైగ చేస్తూ. కొత్త బిచ్చగాడు పొద్దెరగడని తన పాండిత్యమంతా ప్రదర్శించాలని చూ చూస్తున్నట్లుంది మీ ఆవిడ. కాస్త చెప్పు. మెట్లెక్కుతున్న నాకు మామగారి మాటలు చెవిన పడి ఆగాను. దానికేం తెలుస్తుందిలేండి, చిన్నపిల్ల, నేను చెప్తాను అత్తయ్య గొంతు. ఎవరికి వాళ్ళు యద్దనపూడి సులోచన రాణులు, మాలతీ చందూర్లు అయినట్లు ఫీల్ అయిపోతే ఎలా? కాపురానికొచ్చిన కొత్తలో మా ఆవిడ కూడా అంతే కదా. బావగారి మాటలు విని కొంచెం ఆశ్చర్యమేసింది. ఏం చేస్తున్నారు మీరిక్కడ? వడియాలు పెడుతున్నారా? అమ్మలక్కల కబుర్లు చెప్తున్నారా? శరత్ మేడపైకి వచ్చి అడిగాడు. కబుర్లు చెప్తూ వడియాలు పెడుతున్నాం అన్నాను. ఈ మధ్య గమనిస్తున్నాను, ఏంటి మీ ముగ్గురు ఏదో ఒక చోట గ్రూప్ అయ్యి తెగ డిస్కషన్ పెడుతున్నారు? ఏం, మావి అమ్మలక్కల కబుర్లే కదా, మీకేంటి అన్నాను చిరుకోపంగా. లేక టీవీ సీరియల్స్లో అత్తాకోడళ్ళ ఫైటింగ్ చేసుకోవాలా అన్నాను.
ప్రియా ఊరుకోమ్మా అంటూ అత్తయ్య వారిస్తూ నాన్నగారు స్కూల్ నుంచి ఇంకా రాలేదా అని అడిగింది. లేదమ్మా అంటూ ఫోన్ మోగితే కిందికెళ్ళాడు శరత్. ఏమైనా మామగారు స్కూల్లో వర్క్ చేస్తూ ఇలా కథా రచయిత కావడం గ్రేటే అన్నాను పిండి చేతులు కడుక్కుంటూ. అసలా ఛాన్స్ ఈమెకు రావాల్సింది అంటూ వాణి చెప్పబోయి అత్తయ్య ముఖం చూసి ఆగిపోయింది. నాకు తెలుసు అత్తయ్యకి టీచర్ పోస్టిస్తే మామయ్య గారు చేరనీయలేదని అన్నాను. ఇప్పుడు అవన్నీ ఎందుకమ్మా, పదండి భోజనాల వేలైంది అంటున్న అత్తయ్యని అనుసరించాము. పోస్టు అన్న కేకతో మెలకువ వచ్చి బయటకొచ్చాను. కొరియర్ మేడం అంటూ ఒక కవర్ ఇచ్చాడు కొరియర్ అబ్బాయి. ఎవరమ్మా అంటూ అత్తయ్య లోపల నుండి వచ్చింది. కొరియర్ అత్తయ్య అన్నాను. అప్పుడే స్కూటర్ దిగి భరత్, వాణి, శ్రావ్య లోపలికి వచ్చారు. ఏంటమ్మా ఆ కవర్? అరే ఇది ఆ వీక్లీ. మాటలు పూర్తి కాకుండానే నా చేతిలోంచి లాక్కొని భరత్ యాహూ అని అరిచి చకచక కవర్ విప్పి చూశాడు. అత్తయ్య నేను ఆశ్చర్యంగా చూస్తూ ఏమైందని అడిగే లోపలే పాపం మా బావగారి ముఖం చిన్నబోయింది. వాణి ధైర్యం చేసి అతని చేతిలోని కవర్ తీసుకొని చూసి నా చేతికిచ్చింది. ఇంకా ఈ లోకంలోకి రాని బావగారి మొహం చూస్తూ మ్యాటర్ చదివాను. చిన్న చిరునవ్వు నా పెదాల మీదకు వచ్చి మాయమైంది. ఏముందమ్మా అందులో అంది అత్తయ్య. ఏం లేదండి, ఈ మధ్య వీళ్ళు చెప్పిన ప్రెస్టీజియస్ కథల పోటీ రిజల్ట్స్. మావారు బావగారు పంపిన కథని సాధారణ ప్రచురణకు తీసుకున్నట్లు ఎవరో కొత్త రచయితలట. సత్యం శివం సుందరంల కథ ఫస్ట్ ప్రైజ్లో సెలెక్ట్ అయినట్లు వచ్చింది అన్నాను. అలాగా అని అత్తయ్య, ఒరే భరత్ లేరా, లేచి కాఫీ తాగు అంటూ బావగారిని తట్టి లేపారు. ఇంతలో మామగారు శరత్ కూడా వచ్చారు. అందరికీ విషయం అర్థమైంది. పక్క దుప్పట్లు పరుస్తుంటే శరత్ అన్నాడు, నేను చాలా డిస్కరేజ్ అయ్యాను ప్రియా, అందుకే అన్నారు మనిషికి ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు అని. ఫేర్ కాపీ నీ చేత చదివించినా బాగుండేది. ఛ వద్దులేండి, ఎవరు చేసే పని వాళ్ళు చెయ్యాలి. ఇంతకీ ఏ సబ్జెక్టు మీద కథల్లారు అన్నాను. ఏ కలనున్నాడో చెప్పాడు శరత్. ఏముంది, ఎదుటివారిలో మంచి గుర్తించడం వలన మానవత్వం కొత్త పుంతలు తొక్కుతుంది. మన ఆలోచన దృక్పథాల్లో మార్పు రావాలి అనే విషయం అంతర్లీనంగా చెబుతూ భార్యాభర్తల ఉదంతాన్ని ఉదాహరణ చూపిస్తూ కథల్లాం. అంటే భార్యని భర్త కనీసం నీలో ఉన్న ప్రతిభ గుర్తించాను, నీ కృషి హర్షిస్తున్నాను, నీకు అసాధారణమైన తెలివితేటలు ఉన్నాయి సుమీ అని పొగుడుతూ ఉంటాడా?
చచ్చా, ఇవన్నీ నిజ జీవితంలో జరుగుతాయా? ఉల్టాగా చెప్తే ఎవరికైనా నచ్చుతుందా? అదే మీ పొరపాటు. నేను చెప్తున్నానని తప్పుగా అనుకోకండి. ఇంకా ఆడవారు వెనకబడి ఉన్నారనే భావన మీ మగవారిలో పూర్తిగా తుడిచిపెట్టుకుపోలేదు. వారి పట్ల చూపాల్సిన కనీస సానుభూతి, ప్రోత్సాహం చూపకపోవడం మీరు చేస్తున్న తప్పు. ఇప్పుడంతా కొత్తగా ఆలోచించాలి. ఆడవారిని మెయిన్ విలన్లుగా చూపి టీవీ సీరియల్స్ రాస్తే చెల్లుతాయి కానీ నెట్లో పెట్టే ఇలాంటి లేటెస్ట్ కంటెస్టెంట్స్లో ఆడవారిని చిన్నతనంగా చూపితే నెగ్గుతారా? పూలతోటలో కలుపు మొక్కలు లాగేసినట్లు నిరర్ధక పుటాలోచనలు సమూలంగా ఏరివేస్తే మనసు విశాలమవుతుంది. కొత్త భావాలకు చోటు దొరుకుతుంది. కొత్త భావాలలో నవ్యత, విశాలత గోచరిస్తాయి. నిజమే ప్రియా, నాకు ఏదో జ్ఞానోదయం అయ్యి అవనట్లుగా ఉంది. వేడిగా ఓ టీ ఇస్తావా? ఆ పేరుగల వాళ్ళెవ్వరూ ఇక్కడ లేరంటే వినవేం? మామగారి కేకలతో వంటింట్లో ఉన్న అత్తయ్య, నేను, వానక్క హాల్లోంచి భరత్, శరత్ బయటికి వచ్చాము. ఇంటి అడ్రస్ ఇదే సార్, చూడండి అతను వాదిస్తున్నాడు. అతను చెప్పింది కరెక్టే మామగారు, ఆ మనీ ఆర్డరు మనదే అన్నాను నేను. ఏంటమ్మా, సత్యవాణి, శివప్రియ, సుందరలక్ష్మి ఎవరు వీళ్ళంతా? అంటూనే అర్థమైనట్లు తలూపి లోపలికి వెళ్ళిపోయారాయన. మేము సంతకాలు చేసి డబ్బు తీసుకుని మామగారి చేతిలో పెట్టాము. క్షమించండి మామగారు, అత్తయ్య గారు చక్కటి కవయిత్రి, రచయిత్రి అని మీకు తెలియంది కాదు. నేను ఓ మోస్తారు రచయిత్రినే. కానీ మా పట్ల మీకు సదాభిప్రాయం లేదని తెలిసాక మేము ముగ్గురం ఆలోచించి ఒక చక్కని కథ రాసి మీతో పాటే అదే కథల పోటీకి అత్తయ్య చేత ఫేర్ చేయించి సత్యం శివం సుందరం పేరుతో పంపాము. ఏదో సాధారణ ప్రచురణకు స్వీకరిస్తారనుకున్నాము. కానీ ఇలా ఫస్ట్ ప్రైజ్ వస్తుందని అనుకోలేదు అన్నాను. అప్పుడు మామగారి ముఖం చూడాలి. కథ సమాప్తం అండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.